నందిగామ ప్రజలందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇక నలభై ఐదు రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు జరగనున్నాయి, అది మీ అందరికీ కూడా తెలుసు. దాంట్లో భాగంగా మన మొండితోక బ్రదర్స్, అదేవిధంగా ప్రస్తుత ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ రావు గారు ఇది కదా అభివృద్ధి అని ఒక పేరిట ఇలాంటి కరపత్రాలు తీసుకొని మన అందరిలోకి వస్తున్నారు. అది మనందరికీ తెలుసు. ఇది కదా అభివృద్ధి అని చెప్పేసి ఆయన ఇందులో మొట్టమొదటి పాయింట్ ఒక మాట మాట్లాడాడండి. వంద పడకల ఆసుపత్రి శంకుస్థాపన జరిగి నిర్మాణ దశలో ఉంది, భవిష్యత్తులో వైద్య కళాశాలగా కూడా రూపాంతరం చెందుతుంది. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, అది ఎమ్మెల్యే గారు చెప్తారో లేకుంటే వాళ్ళ తమ్ముడు ఎమ్మెల్సీ గారు చెప్తారో, నేను మీ అంత చదువుకున్నానో చదువుకోలేదు నాకైతే క్లారిటీ లేదులే. కానీ అసలు నిర్మాణ దశ అంటే ఏంటండి? ఎలక్షన్ నోటిఫికేషన్ కరెక్ట్గా నాలుగు రోజుల ముందు ఒక శంకుస్థాపన చేసి ఒక కొబ్బరికాయ గుట్ట గుంట తీసి మళ్ళీ కరపత్రంలో అంటే నందిగామ పట్టణ ప్రజల పిచ్చోళ్ళు, వీళ్ళకేం తెలుస్తా వీళ్ళు ఎక్కడ ఏం కట్టారు అనేది. కాబట్టి నిర్మాణ దశ అంటే ఆల్రెడీ పాపం సెవెంటీ పర్సెంట్ పూర్తయిక థర్టీ పర్సెంట్ మిగిలిందేమో, లేకపోతే బిల్డింగ్ మొత్తం కట్టేసి అందులో బెడ్లు మాత్రం వేయాలేమో, డాక్టర్లు మాత్రం నియామకం చేయాలేమో అని అనుకుంటుంటారు కదా. ఈరోజు నందిగామ పట్టణంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజానికానికి నేను చెప్తున్నాను, ఒక్కసారి ఈ జీడిఎంఎం కాలేజ్ వెనకుంటుందండి ఇది వంద పడకల హాస్పిటల్. శంకుస్థాపన మొన్నే చేశాడు కరెక్ట్గా ఎలక్షన్స్ నోటిఫికేషన్ కి నాలుగు రోజుల ముందు చేశారు, కొబ్బరికాయ కొట్టారు వచ్చి. నాకు తెలిసిన నిర్మాణ దశ అంటే దాదాపుగా ఒక అరవై శాతం, ఒక యాభై శాతం, ఒక డెబ్బై శాతం, ఒక ఎనభై శాతం, ఒక తొంభై శాతం పూర్తయి ఉంటే దాన్ని నిర్మాణ దశ అంటారు. ఒక శంకుస్థాపన రాయేసి ఒక కొబ్బరికాయ కొడితే దాన్ని నిర్మాణ దశ అంటారు. ఓకేనా ఎమ్మెల్సీ గారు, ఎమ్మెల్యే గారు? జనం పిచ్చోళ్ళు కాదు సార్. ఒకసారంటే మోసపోయాం కానీ ప్రతిసారి మోసపోతావే ఏంటి? అన్నిసార్లు మోసపోం. కాబట్టి ఎప్పుడు కూడా దీన్ని నిర్మాణ దశ అని చెప్పకండి. ఈసారి మిమ్మల్ని గెలిపించాలని కోరిక ఏ ప్రజానికానికి కూడా లేదు. నువ్వు ఇచ్చే పాంప్లెట్లో మొట్టమొదటి అంశమే అబద్ధం. నిజమైతే కాదు కదా, ఇది అబద్ధమే కదా, మొత్తం ఏమీ లేదు బూడిద ఇక్కడ. కాబట్టి జనం నమ్మే పరిస్థితిలో లేదు మాస్టారు. వృధా ప్రయాస మీరు తిరిగి కూడా.